తెలుసా, మన భారతదేశంలో మొదటిసారి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే ఎంత ఫైన్ పడుతుంది, వేరే దేశాలలో డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే ఎలా ఫైన్ వేస్తారు, ఎంత ఫైన్ వేస్తారు అనే విషయాలు చూద్దాం. మన భారతదేశంలో మొదటిసారి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోతే పదివేల రూపాయల వరకు ఫైన్ వేస్తారు. ఇక ఆరు నెలల వరకు జైలు శిక్ష ఉంటుంది. అయితే రెండోసారి దొరికిపోతే పదిహేను వేల రూపాయల వరకు ఫైన్ వేస్తారు, రెండేళ్ల వరకు జైలు శిక్ష. ఇక యూకేలో అయితే ఆరు నెలలు జైలు శిక్ష వేస్తారు, అన్లిమిటెడ్ ఫైన్ వేస్తారు, ఒక సంవత్సరం పాటు డ్రైవింగ్ బ్యాన్ చేస్తారు. ఇక స్వీడన్లో అయితే రెండేండ్ల పాటు జైలు శిక్ష, రెండేండ్ల పాటు డ్రైవింగ్ లైసెన్స్, డ్రైవింగ్ కూడా బ్యాన్ చేసేస్తారు. ఇక మొదటిసారి అమెరికాలో ఆరు నెలల జైలు శిక్ష ఉంటుంది, వెయ్యి డాలర్ల దాకా ఫైన్ వేస్తారు, ఆరు నెలల డ్రైవింగ్ లైసెన్స్ బ్యాన్ చేస్తారు. ఇక రెండోసారి సంవత్సరం పాటు జైలు శిక్ష ఉంటుంది, రెండు వేల ఐదు వందల రూపాయలు మరియు ఐదు వేల డాలర్ల వరకు ఫైన్ వేస్తారు, ఒక సంవత్సరం పాటు కూడా డ్రైవింగ్ బ్యాన్ చేస్తారు. ఇక ఆస్ట్రేలియా కూడా తక్కువ మోతాదులో తాగితే మూడు నెలల పాటు డ్రైవింగ్ బ్యాన్ చేస్తారు, ఐదు వందల ఎనభై ఏడు ఆస్ట్రేలియన్ డాలర్లు ఫైన్ వేస్తారు. ఇక ఎక్కువ మోతాదులో తాగితే ఒక సంవత్సరం పాటు కారుకు బ్రీత్ అనలైజర్ అనుసంధానమై ఉండాలి, ఊదితే తాగనట్టు అనిపిస్తేనే కారు స్టార్ట్ అవుతుంది. డ్రైవింగ్ కూడా బ్యాన్ చేస్తారు. ఇక ఫైన్ కూడా బాగానే వేస్తారు.